నమస్తే అందరికీ. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు ఉన్నాయి. అన్ని ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఓపారు చూద్దాం. వంద కార్లతోని JC Prabhakar sir convoy, faction సినిమాను మించిన ఎలివేషన్ ఇచ్చిండు బై. నడుములోతు నీళ్ళకు దిగిన షర్మిలక్క, ఏ పని చేసినా డెడికేషన్ అంటే నీదేనక్క. హెల్మెట్ తొడుక్కొని డ్యూటీకి, గొడుగులు పట్టుకొని బడికి, గిది మన సర్కారు ఇల్లు ఆఫీసుల పరిస్థితి. ఇల్లు గుల్ల చేసిన తిండిబోతు దొంగలు పండ్లే పనిలెక్క పకోడీలేసుకొని తిన్నారు. అబ్బా, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, ఒక ఇంద్ర, ఒక సీమసింహం, గిస్సుంటి ఫ్యాక్షన్ సినిమాలన్నింటిలా హీరో ఎంట్రీ సీన్లు, వాళ్ళకు ఇచ్చిన ఎలివేషన్లన్నీ దండగే అనిపిస్తుందిలా. అసలు ఇవి ఎందుకు పనికి రావేమో అనిపిస్తుంది. Tadipatri municipal chairman J C Prabhakar సార్కున్న following చూస్తుంటే, ఆగో వంద కార్లతోని పోలీస్ స్టేషన్కు ఎట్లా కాన్వాయ్ తీసుకొని పోయిండో చూడురి.
వామ్మో, చూసిరా ఎన్ని కార్లున్నాయో కాన్వాయ్లా. పది ఇరవై కాదు, యాభై అరవై కాదు, వంద వంద కార్లతో కాన్వాయ్ తీసిండు Tadipatri municipal chairman J C Prabhakar sir. తాడిపత్రికి వెళ్ళి Anantapuram one town police station దంక ఈ రేంజ్లో కాన్వాయ్ తీసుకొని కార్యకర్తలను ఇంటేసుకొని వచ్చిండు. రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, దేశ ప్రధానికి కూడా ఈ రేంజ్లో కాన్వాయ్ ఉండదేమో కదా. ఇంతకు అసలు మ్యాటర్ ఏంటంటే, వైసీపీ పార్టీ అధికారంలో ఉండంగా ప్రభాకర్ సార్ వాళ్ళ ఫ్యామిలీ మీద అక్రమంగా బొచ్చెడు కేసులు పెట్టిరట. జేసీ ట్రావెల్స్ పేరును బదనాం చేసిరట, దందాలన్నీ నాశనం చేసిర్రు. ఆ తప్పుడు కేసులు తీసేయాలి అని పోలీస్ టౌన్కి పోయి నల్ల కండువాలు కప్పుకొని నిరసన తెలిపినట్టు ఎంట్రీ ఇచ్చిండు. ఇక ప్రభాకర్ సార్తో కలిసి లోపలికి వస్తేందుకు ఎట్లా దూసుకొస్తున్నారో చూడు గేట్ కాడ. ఇవాళ నాగబడతందుకు పోలీసు వాళ్ళ వశంగాలే. ఈ అక్కడి పోలీస్ పెద్ద సార్ని కలిసి కూర్చొని మా మీద అక్రమంగా కేసులు పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇగో ఇవే సాక్ష్యాధారాలని వాళ్ళ పేర్లన్నీ చెప్పి బల్ల మీద బొక్కు ముంగటేసిండు.
ఫర్ how many days అని మొన్న వన్ మంత్ అయింది సార్, వన్ అండ్ హాఫ్ month అయింది. What the same book Given to your people, S P and all. Nothing has come out. That's why I come. Otherwise why will I come?
ఒకడు మంచి కోరి మా వైపు అడిగేస్తే పదడుగులు ముందుకేస్తాం, చెడు కోరి అడిగేస్తే వందడుగులు ఎదురొస్తాం. నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాలిక్యులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. Once I step in history repeats. నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను అని బాలయ్య బాబు రేంజ్లో వార్నింగ్ ఇచ్చిండు.
చెప్పండి sir.
Sir, you have given the record now.
Not now. I I have given my records one and half month back.
Police సింహాలను సర్కస్లో ఆడిచ్చినట్టు ఆడిచ్చిరట మునుపటి సర్కారోళ్ళు. మేమట్లా కాదు, కానీ పదిహేను రోజుల్లో యాక్షన్ తీసుకోకుంటే మళ్ళొచ్చి కూసుంటా అని పోలీసు వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయిండు.
ఎక్కడ పోయినా సింహాలంట. సింహాలను ఏం చేసినారు? సర్కస్లో పెట్టి టేమ్ చేసినారు. We don't want that. మా మా గవర్నమెంట్లో బాగుండాలని కోరుకుంటాను sir. I will wait for another fifteen days sir.
మరి ఇక ఏం చర్యలు తీసుకుంటారో, ఎవరి మీద కేసులు పెడతారో, ఎవరి మీద కేసులు కొట్టేస్తారో కానీ ఫ్యాక్షన్ సినిమా సీన్లను రియల్గా చూసినట్టే అనిపించిందట ఈ కార్ల కాన్వాయ్ని చూసిన వాళ్ళందరికీ.
పాదాల మీద చేసే యాత్రను పాదయాత్ర అంటారు. మీ భార్యని మీ భార్య అని ఎందుకంటారంటే మీ భార్య కాబట్టి. కామన్ సెన్స్ను కామన్ సెన్స్ అని ఎందుకంటారు అంటే ఎందుకంటే అది కామన్ కాబట్టి అని గిసుంటి ఆని ముత్యాలసుంటి డవిలాగులు పుట్టించి సోషల్ మీడియాలో ట్రెండ్గా మారుస్తున్న షర్మిలక్క మల్లో కార్యాచరణతోటి మన ముందుకొచ్చింది ఇట్లా.
ఓ ఓ మెల్లగా అక్కో నీళ్ళలో దిగుతున్నావు. ఓ అన్నలు అక్క చేతులు గట్టిగా పట్టుకోరి, ఎటమటం అయితే నీళ్ళలో మలసకపడు అవుతుంది మళ్ళా. అరే జరుగును అన్నలు జరుగురి, అక్కకు తవ్వీరు కొంచెమన్నా. అరే ఏమున్నారు పో అక్క, ఎక్కువ లోతు పోకు. ఓ అన్నలు మీ పని చల్లగుండా. అక్కకి వెనకపంటి చుట్టూ నిలుసోరి, మళ్ళా నీళ్ళ తడ తగిలితే అక్క కూడా కింద పడుతుంది ఏమన్నా అయితే. శబాష్. ఆ ఎక్కువ లోతు పోకక్క, చాలా ఆన్నే ఉండిగా. ఆ నిరసన చేద్దామని పీక్కొచ్చిన వరి గొలుసులు ఏడున్నాయి భయ్యా? అవగోలు తెచ్చి అక్క చేతిలో పెట్టకపోయారు. ఎంతసేపు ఉంటుంది నీళ్ళ అక్క? ఆ మీడియోళ్ళు కెమెరాలు రెడీ చేసుకున్నారా? వీడియోలు అయితే మంచిగా రావాలి చెప్తున్నా చూడురే. అక్క నువ్వు వరి గొలుసులు మంచిగా చేతిలో పట్టుకో, ఇట్లా కెమెరాలకు చూయించు. షబ్బాష్, రికార్డ్ చేయరిగా. ఆ రికార్డ్ రికార్డ్. అమ్మయ్యా వీడియోలు అయిపోయినాయి అక్క. ఇక ఒడ్డుకొచ్చి ఈ వరదలకు సర్కారే కారణమనుడో లేకుంటే జగనన్న వల్లనే వరదలు వచ్చినాయనునో ఏదో అనాలి కదా. మీడియోలు కూడా మైకులు పట్టుకొని తయారున్నారు కానీ ఇరిగా.
ఐదు వందల ఎకరాలకు పైగా ఇలా నీట మునిగిందని ఇక్కడి రైతులు కనీసం పదహైదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టామమ్మా, మా పరిస్థితి ఏమిటి, చాలా మంది కౌలు రైతులు ఉన్నాము అని వాపోయారు. రుణమాఫీతో సహా రైతుకు ఎక్కడ ఏ అవసరం ఉంటే ఆ అవసరానికి అండగా నిలబడ్డాడు రాజశేఖర రెడ్డి గారు.
పర్ఫెక్ట్, అందరు అనుకున్న దానికంటే మంచిగా చెప్పినావక్క. కానీ ఇట్లా నిరసన పేరంటాలు ఏమన్నా ప్లాన్ చేస్తే ఒడ్డు మీద ఉండి చేసుకోవచ్చు కదా అక్క, ఎందుకు రిస్క్ తీసుకొని నీళ్ళకు దిగుడు? దిగకపోతే నిరసనకంత వెయిట్ ఉండదంటారా? అయితే ఓకే. చూస్తురా షర్మిలక్క నిరసన ఎట్లుందో. తాడేపల్లి గూడెం నందమూరు ఊర్ల పాయింట్ పోయి ఈ తీర్ల నీళ్ళ దిగి నిరసనను దిగ్విజయం చేసుకున్నదక్క. కానీ అదేందో ఆంధ్ర సర్కార్ను బాబు సార్ను కూటమిలున్న పార్టీల కంటే మస్తుగా మెచ్చుకునేది, పంక పార్టీలకు కూటమోళ్ళ కంటే ఎక్కువ కౌంటర్లు ఇస్తున్నది. అసొంటిది వరదలు వచ్చి పంటలు మునిగితే పోయి మళ్ళా సర్కార్కే సొట్లు పెడుతున్నది. తలపగ తోక సుట్టమన్నట్టు ఓసారి బొగిడి ఇంకోసారి సొట్లు పెట్టే వరకు అక్క స్టాండ్ ఏందన్నది ఎవరికి అండర్స్టాండ్ అయితలేదట. మరి
చిన్నప్పుడు బల్లె చదువుకుంటున్న రోజులల్లా టీచర్ లేపి తొమ్మిదెక్కం చెప్పమంటే తొంభై దిక్కులు చూస్తుంటివి. ఆకారం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టు తింటారు, తొమ్మిదెక్కం రానే రాదు నీకు, చేయి జాపు అని పచ్చిబరగా తీసుకొని రెండంటిస్తుండే. లేదంటే పక్క పొంటుండే పిల్లలతోటి ముక్కు పట్టుకొని చెంపదెబ్బలు కొట్టిస్తుండే. గా రోజులల్లో డెడికేషనే వేరే కదా. ఎక్కాలంటే యాదొచ్చింది నాకు. ఓ కలెక్టర్ మేడం కూడా బల్లెకి పోయి ఎక్కాలడిగిందట. మరి అటెన్కి ఏమైందో చూద్దాం పారి.
సంగారెడ్డి జిల్లా కల్హేర్ కాడున్న సర్కారు ప్రాథమిక బల్లె చెకింగుకు పోయింది జిల్లా కలెక్టర్ క్రాంతి మేడం. ఇక టీచర్లు మంచిగానే చెప్తున్నారా, అన్నీ అర్థమవుతున్నాయని అడిగి ఇగో గీ బుజ్జిని లేపి ఏది తొమ్మిదెక్కం చెప్పుమని అన్నది.
చెప్పడం ten
nine table చెప్పు.
ఇక మేడం ఎక్కాలు చెప్పుమనే వరకు బుజ్జి బుగులు పడ్డది. ఏమన్నది మేడం, ధైర్యంగా నిలబడి చెప్పమని వెనకపోయింటే వాళ్ళు అనే వరకు తొమ్మిది ఎక్కం తొమ్మిది, తొమ్మిది రెండ్ల పదహారు అనుకుంటే ఇంగ్లీష్లో చెప్పబట్టింది. ఇక
nine one nine nine two eighteen nine twenty seven nine four thirty six nine four forty nine six
ఇక తొమ్మిది ఆరుల ఎంత అన్నది బుజ్జికి మతికి రాలేదు. ఆడికి తన్లాడి యాభై మూడు అని చెప్పుకోవచ్చింది, కాదు యాభై నాలుగు అని కలెక్టర్ మేడం చెప్పింది ఇట్లా.
Fifty four.
fifty four nine seven sixty three nine eight seventy two nine nine five eighty one ninety nine.
Okay, good.
ఇక బుజ్జి గడబిడ తొమ్మిది ఎక్కని చెప్పినాక బుడ్డోని దగ్గర పోయి ఏం చేస్తున్నావురా సంటి, ఆరెక్కం వచ్చా అంటే బుడ్డోడు కూడా బుగులు పడ్డాడు. ఏం భయపడకు బోర్డు మీద రాసి చూపెట్టవా నాకు అని అడిగితే ఆ పిల్లగాడు గజ్జు అనుకుంటూనే పోయి బోర్డు మీద ఆరెక్కం రాసిండు.
మరి ఇక్కడ రాసుకోవు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట సిక్స్ టేబుల్ ఆరు ఎక్కం రాదు.
దా.
ఓకే,
ఇక ఒకటే క్లాస్ రూమ్లో మూడో తరగతి వాళ్ళను నాలుగో తరగతి వాళ్ళను కూర్చోబెట్టి చదువు చెప్తుంటే ఏమేం సబ్జెక్టుల్లో ఏమేం చాప్టర్లు అయినాయో కూడా అడిగి తెలుసుకున్నది.
ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? అర్థమవుతున్నాయా బాగానే?
ఇక అటెంక అదే బల్లి అంగన్వాడీ ఉంటే ఆ బువ్వకూరలు అండేకాడికి పోయి చూసింది. ఎంతమంది తింటుర్రమ్మా, ఏమేం పెడుతుర్రమ్మా అని అడిగి తెలుసుకున్నది. ఇక
అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు గర్భవతులు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక ఒంటి గంటకు వస్తారు మేడం. అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు ఆరు మంది మేడం, బాలింతలు ముగ్గురు.
ఇక అంత అయిపోయినాక కిషన్ ఇంకా శుభ్రంగా ఉంచుకోవాలి, అసలే వానాకాలం మంచిగా లేకుంటే ఫుడ్ పాయిజన్ అయి పిల్లగాళ్ళకు సుస్థి చేసే ప్రమాదం కూడా ఉంటుంది, చూసుకోరు అని చెప్పింది. ఇక అందరూ మంచిగా చదవాలి, పిల్లలు ఏమైనా సమస్యలు ఉంటే ఆఫీసర్లకు చెప్పుకోవాలని చెప్పి వెళ్ళిపోయింది మేడం. మరి అప్పుడప్పుడు గిట్లా పెద్ద ఆఫీసర్లు సర్కార్ హాస్టళ్లకు బల్లలకు పోయి చెకింగులు చేస్తే ఈ కూరలల్లా బల్లులు పడే అసలు ముచ్చట్లు జరగకుండా జాగ్రత్త ఉంటారు సిబ్బందోళ్ళు కూడా అని అనుకోబట్టిరట కలెక్టర్ మేడం సర్ప్రైజ్ విజిట్ చూసినోళ్ళు.
విద్యారంగానికి పెద్ద స్టూలు, బెంచి, సోఫాలు వేస్తున్నాం. దునియా మీద ఏడలేని సౌలతులన్నీ మన సర్కార్ బల్లనే ఉన్నాయి. ఫ్రీ బుక్కులు ఇస్తారు, ఫ్రీ బడి డ్రెస్సులు ఇస్తారు. సర్కార్ బల్లే చదువు మీ పిల్లల బంగారు భవితకు నెలవు అని గిట్లా మస్తు ముచ్చట్లే చెప్తుంటారు టీచర్లైనా సర్కారులైనా. కానీ నిజంగా సర్కార్ బల్లల పరిస్థితి ఏందంటే ఇగో గిట్లున్నది.
అంగట్లన్నీ ఉన్న అల్లున్నట్లే శని ఉన్నది అన్నట్టున్నది కదా సర్కార్ బల్ల ఆలతు. అరే ఓ కాడ బడి బిల్డింగులు ఉంటే చదువులు చెప్ప సార్లు ఉండరు, ఓ కాడ సార్లు ఉంటే చదువుకోనికే పిల్లలు రారు, ఇక ఇంకో కాడ పిల్లలుండి సార్లున్నా బడి మంచిగుండదు. గట్లనే ఈ ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాడేరు కాడ సర్కార్ బల్లే పిల్లలకు తగ్గట్టు సార్లు లేరని పిల్లలు పెద్దోళ్ళు బడి ముంగట్నే నిరసన చేసిర్రు. ఇట్లా బడిబాటల టీచర్లు వచ్చి మన సర్కార్ బడి ఆలతు మారింది, ఇప్పుడు మీ పిల్లగాళ్లను మన బడినే చేర్పిరి, వాళ్ళ భవిష్యత్తుకు మేం మారుస్తాం, వాళ్ళ భవిష్యత్తుకు మాది గ్యారంటీ, మేము బడి మొత్తం మారుస్తామని చెప్తే వాళ్ళ మాటలు నమ్మి సర్కార్ బళ్ళల్లో పిల్లలను చేర్పించినామని అంటున్నారు పెద్దోళ్ళు. పిల్లలకు తగ్గట్టు చదువు చెప్పే సార్లు లేరట. ఇప్పుడు మొత్తం బల్లె రెండు వందల యాభై మంది పిల్లలు ఉంటే నలుగురు అంటే నలుగురే టీచర్లు ఉన్నారట. ఒకప్పుడు ఇరవై ఐదు మంది కూడా లేరట. అసొంటిది ఆ సార్ల మాటలు నమ్మి పిల్లగాళ్ళని చేర్పించిరట. ఇప్పుడు సార్లు ట్రాన్స్ఫర్ అయిపోయారు, కొత్త సార్లు ఎవరు బడికి రాలేదట. మరి అధికారులు టీచర్లను పెడతారా లేదంటే టీసీలు తీసుకొని పొమ్మంటారా అని తల్లిదండ్రులు పిల్లగాళ్ళు నిరసన చేస్తున్నారు. మరి ముగ్గురు మంత్రులున్న జిల్లాలనే సర్కారు బల్ల గీతీరులో ఆలతున్నదంటే కడమ జాగల కథ ఏందన్నట్టు. జర ఇప్పటికన్నా సర్కారు బల్లెను కాపాడుకునే ప్రయత్నం చేయరు సార్లు, ఆ పిల్లగాళ్ళకు సరిపడా టీచర్లను పెట్టి బీదల పిల్లలు చక్కగా చదువుకునే ఎగురం చేయర్రి అని అంటున్నారు కూసుమంచి జనం.
గీ నడుమ మన దేశంలో హెల్మెట్ల అమ్మకాలు మున్పటి కంటే శితం పెరిగినాయటుల్లా. అట్లాని రోడ్ల మీద బండ్లు నడిపేటోళ్ళంతా హెల్మెట్ పెట్టుకునే నడిపిస్తున్నారా అంటే గట్లేం లేదు, బా జప్తా బేర్ హెల్మెట్లతోనే బండ్లు నడుపుకుంటూ పోతున్నారు. మరి అమ్ముడు పోతున్న హెల్మెట్లన్నీ ఏడిపోతున్నాయి అని అంటే చాలా మట్టుకు బండ్లు నడిపేటోళ్ళే కొంటున్నారు. ఇక అట్లనే గిసుంటి ఆఫీసర్లు కూడా కొంటున్నారట. చూడురు ఎవరో అయినా.
స్టోరీలేం చెప్పకుండా స్ట్రైట్గా పాయింట్కే వద్దాం. ఇక మంచిర్యాల జిల్లా కాశీపేట పశువుల దవాఖాన అధికారి గీ తిరుపతి సార్ను చూడు రూపారి ఎట్లా కూసుండో. ఈ పాటికి చెప్పకున్నా సగం మ్యాటర్ మైండ్లకి ఎక్కొచ్చు. హౌ ఈ వెటర్నరీ దవాఖాన వయసు అయిపోయి పెచ్చులూసి పుర్రెలను పట్ట పట్ట వలగొడుతందుకు తయ్యారుంది. ఇగో మీద చూడు ఎట్లుందో, ఉన్నాయి రెండర్రలే. ఆ రెండు అర్రల స్లాబుల సలాకులు ఏ గేజులున్నాయో, బంగ్లా కట్టినప్పుడు సెంట్రింగ్ పనులు ఎట చేసిరో చూసి చెప్పొచ్చేటంత ఊసినాయి పెచ్చులన్నీ. ఇక చూడుర్రి, పేషెంట్కి ఎక్స్రే తీస్తే ఫిలిముల బొక్కలు పడ్డట్టు ఎట్లా అవపడుతున్నాయో సలాకులన్నీ. మొన్న పారి ఇంకా జర్రైతే పుర్రె కొబ్బరికాయ వలిగినట్టు పట్టున వలుగుతుండేనట తిరుపతి సార్ది.
మన కిటికీ డోర్స్ తెరిచి ఇట్లా బయటికి వచ్చారండి. బయటికి రావడంతో పెద్ద సౌండ్ వచ్చింది. పోయి లోపలికి వెళ్ళి చూసేసరికి మొత్తం నా టేబుల్ మీద పై కప్ అంతా కూలి పడిపోయిందండి. ఇట్లాంటి ప్రమాదకర స్థితిలో నుంచి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి మేము హెల్మెట్ ధరించి విధులు నిర్వర్తించవలసి వస్తుందండి.
అగో అందుకే డ్యూటీకి రాకుండా ఉండలేక వచ్చి మీదికి మిటమిట చూసుకుంటా పానం అరచేతిలో పెట్టుకొని కూర్చోలేక గిట్ల దవాఖాననే హెల్మెట్లు పెట్టుకొని డ్యూటీకి హాజరైతుండట పాపం. నెత్తికి హెల్మెట్ పెట్టుకుండు కానీ పెచ్చులూసి భుజాల మీద పడితే బొక్కలు పట్టుమట్టు ఏమో సారు. ఆ సర్కారోళ్ళు కొత్త బంగ్లా కట్టిస్తందుకు ఎప్పుడు మోక్షం కలుగుతుందో తెలియదు కానీ పనిలే పని వెనకట సైనికులు దొడుక్కున్నట్టు రక్షణ కవచాలు ఏమైనా దొడుక్కొని రారి మరి అని పశువుల డాక్టర్ సారుకు సలహా ఇస్తున్నారట వచ్చిన రైతులు. కానీ చూడంగానే సర్కార్ బంగ్లా అంటే గిట్టనే ఉంటుందన్న బ్రాండ్ మార్క్ లెక్కనే అవపడుతుందిలే ఈ బంగ్లా కూడా.
అది చూసిర్రు కదా, సేమ్ గసుంటిదే ఇంకో వార్త వచ్చింది. అదే మంచిర్యాల జిల్లాకెళ్ళి. ఇంతకుముందు హెల్మెట్ల అమ్మకాలు ఎందుకు పెరుగుతున్నాయో ఎరక చెప్పే వార్త అయితే, ఇక గిప్పుడు చూడబోయే వార్త ఏంటంటే షెత్తిర్లు గొడుగులు అమ్మకాలు పెంచే వార్త అన్నట్టు. చూడురిగా.
వీళ్ళని చూస్తుంటే స్కూల్లో ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్కు వానపాట కోసం ప్రాక్టీస్ చేస్తున్నారేమో అనిపిస్తుందిలే, కానీ అది కాదు అసలు ముచ్చట. ఇంతకుముందు వెటర్నరీ దవాఖానా సారు నెత్తికి హెల్మెట్ పెట్టుకుని డ్యూటీ చేస్తుంటే ఈ అదే మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కృష్ణపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లల క్లాస్ రూమ్లోనే షత్తిర్లు పట్టుకొని పాఠాలు వింటున్నారు. ఇట్లా వారం రోజుల సంధి వానలు జోరు మీద కొడుతున్నాయి కదా, ఇక బడి గోడలు స్లాబులన్నీ నిమ్మొచ్చి పెంకుటింట్లను గుడిసెలను గురిసినట్టు ఎట్లా ఉరుస్తుందో చూడు.
ఆ రూమ్లో ఏడ నీళ్లు గారకుండా ఉంటాయో చూసి ఆడాడ బెంచీలేసి చెత్తుర్లు పెట్టి కూసబెట్టి పాఠాలు నేర్పిస్తున్నారు పంతులు. నీళ్లు పడి టీవీ కూడా ఖరాబ్ అయిందట. ఈ ముచ్చట పై అధికారులకు ఎన్ని మాటలు చెప్పినా పట్టించుకుంటలేరని ఫీల్ అవుతున్నారు అక్కడి సార్లు ఊరోళ్ళంతా.
బుక్స్ అన్ని నానినాయి. మా మా క్లాస్ అభివృద్ధి చేయాలని, ఎక్కువ ఎస్ఎస్ పుస్తకాలు ఇవ్వాలని కోరుతున్నాము.
కానీ ఇట్లా క్లాస్ రూమ్లో శత్రులు పట్టుకొని కూర్చునే కంటే బయట బెంచీలు వేసుకొని కూర్చుంటే బెటర్ ఏమో సార్లు. మీదికెళ్ళి పెచ్చులూసి పడతాయన్న భయం కూడా ఉండదు మంచిగా. రేపటి సంధి అట్లేమన్నా ట్రై చేయరు మరి.
Bhadrachalam M L A Tellam Venkatrao sir M L A కాకముందు డాక్టర్ అన్న సంగతి అక్కడోళ్ళకు బాగానే తెలుసు. పెయిల రోగాన్నే కాదు, వ్యవస్థలకు పట్టిన రోగాలు కూడా మందులిచ్చి మంచిగా చేస్తారు సారు. డాక్టర్ వృత్తి చేసుకుంటేనే లీడర్ కూడా అయిండు. భద్రాచలానికి ఇప్పుడు ఎమ్మెల్యే గుండు. అయితే లీడర్ అయినా కూడా డాక్టర్ వృత్తిని మరవకుండా ఎమర్జెన్సీలా ఇద్దరు ప్రాణాలు కాపాడిండు. అది ఎట్లా ఏందన్నది చూడురిగా.
భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సారు మనసు తెల్ల కాగితం లెక్కనే ఉన్నది కదా. సర్కార్ దవాఖాన్లో డాక్టర్లు లేరంటే సారే పనివడబోయి ఇద్దరు గర్భిణీలకు సిజేరియన్లు చేసి తల్లి బిడ్డకు ఏం కాకుండా మంచిగా కాన్పు చేసుకొచ్చిండు. వారం దినాల సంధి వానలు దంచి కొడుతుంటే ఇక వరద వచ్చిన ఊర్ల పాయింట్ పోయి వాళ్ళకి సాయం అందించే పనులు తిరుగుతున్నాడట సారు. ఇంతలోనే సర్కార్ దవాఖాన్లో ఇద్దరు మహిళలకు సీరియస్ ఉన్న సార్, నలుగురు డాక్టర్లు ఉంటే నలుగురు ట్రాన్స్ఫర్ అయిపోయా, ఉన్నొక్క డాక్టర్ ఏమో కోర్టు పని మీద సెలవు పెట్టి వెళ్ళిపోయింది సార్. ఇక ఏం చేయాలో మాకు దోస్తలేదని దవాఖాన సిబ్బంది వాళ్ళు ఎమ్మెల్యే డాక్టర్ సాబ్కు మతలావు ఇచ్చారట. ఇక సార్ కూడా సీనియర్ సర్జనే కాబట్టి ఏం పరిశాన్ కాకురు నేను వస్తూ ఉండురు అని చెప్పి నిమిషం ఆలోచన చేయకుండా దవాఖాన కురుకొచ్చి ఆపరేషన్ బట్టలేసుకొని పోయి ఇక ఇద్దరు మహిళలకు పెద్ద ఆపరేషన్ చేసిండు. తల్లి బిడ్డలు ఇద్దరు ఇప్పుడు మంచిగానే ఉన్నారు. టైంకి వచ్చి దేవునోలే కాపాడిన సార్కి అందరికీ దండం పెట్టవాటిరు. సార్ అట్లా వచ్చి ఆపరేషన్లు చేసుడు మంచిదే, ఎవ్వరు కాదన్నారు. కానీ భద్రాచలం అటువంటి గంత పెద్ద ఊర్లే సర్కారు దవాఖానలో డాక్టర్లు సరిగా లేరంటే ఎవరికి బదనాము? ఒక్కసారి నలుగురు డాక్టర్లు ట్రాన్స్ఫర్ అయిపోతే వేరే డాక్టర్లను పెట్టాలి కదా దవాఖానలో. ఇయ్యాలంటే సారు దగ్గరున్నాడు కాబట్టి ఉరుకొచ్చి ఆపరేషన్ చేసిండు. సారు లేకుంటే సర్కారు దవాఖానను నమ్ముకొని వచ్చిన వాళ్ళ గతి ఏం కావాలి? జర ఇప్పటికన్నా ఆరోగ్య శాఖ మంత్రితోటి మాట్లాడి భద్రాచలం సర్కారు దవాఖానలో డాక్టర్లను పెట్టే వివరం చేయాలి సారు అని అంటున్నారట ఈ సంగతి తెలిసిన భద్రాచలం జనం.
మందు తాగిన వాళ్ళతోటి తోటి మనుషులే కాదు పాములు కూడా పరేషాన్లు తప్పాయి. మామూలుగా పామును చూస్తేనే భయపడి గంత దూరం బారిపోయేటోళ్ళు కూడా మందు కొడితే మహా ధైర్యవంతులైతారు. ఈగో ఫుల్లు రిమ్ము మీదున్న గీ అన్నతోని ఎంత పరేషాన్లో పడ్డదో చూడుర్రి గీ నాగుంబాము.
అన్న పేరు నాగరాజు, అన్న ఆడుకునేది కూడా నాగరాజుతోనే. అగో ఇంతకీ నాగుంబామే నాగరాజును ఆడిస్తుందా, నర నరంలో నిండిన నిష ఆడిస్తుందా అంటే కాంబో ప్యాక్ లెక్క రెండు ఒక్కపారే నడుస్తున్నాయి అని చెప్పాలి. అగో నడి రోడ్డు మీద నాగంబాముతో ఎట్ట నాట్యం ఆడుతుండో. ఒర్రు కాటేసిందంటే కాన్రాని లోకాలకు క్యారీ ఫార్వర్డ్ అవుతావు నాగరాజు నువ్వు పైలం. ఏం కాలే ఏం కాలే నాకేం కాలే, ఏ స్టడీ ఈ ఫామ్ ఎంత నా ముంగట, గిసొంటి ఫాములు బొచ్చడు చూసిన. ఏయ్ రావే. సత్యసాయి జిల్లా కదిరికాడ జరిగింది ఇట్లా నిన్న. తాగి తొవ్వంట నడుచుకుంటా పోతుంటే అవుపడ్డదట ఈ పాము. ఇక దాన్ని అటకాయించి అడ్డం పడి గంట సేపటి దాకా పామును ఆట ఆడుకుండి ఈ నాగరాజు. అందరు పాములను చూసి భయపడితే ఈ నాగరాజును చూసి నాగంపాముకే గజ్జున వణుకు పుట్టినట్టుంది. నువ్వేంద్రా స్వామి నాతోనే ఆట ఆడుకుంటున్నావు, ఒరే నన్ను ఇడిచిపెట్టురా, మళ్ళో పారి జన్మల మందు కొట్టినోళ్ళు కానొస్తే మర్రి చూడకుండా పారిపోతా అన్నట్టే ఎంత బేజారైతుందో చూడా పాము. మరి అట్లుంటది మందుబాబులతోటి. ఇక ఎంతసేపని ఓపిక పడుతుంది. చూసి చూసి ఛాన్స్ దొరకంగానే సట్టున ఒకటి ఇచ్చింది. ఇక అప్పుడు దెబ్బకే ఇడిచిపెడితే చెట్లలో పడి వెళ్ళిపోయింది ఆ పాము. మరి ఇక పాము కాటేస్తే ఇసం ఎక్కిందో రివర్స్ పాముకే అన్న బ్లడ్లున్న మందే ఎక్కిందో గాని పున్నమి నాగుల చిరంజీవులు ఎక్కేనట ఈ నాగరాజు. ఏడ పాములు కానొచ్చినా పట్టుకొని వాటిని సతాయించుకుంటూ ఆట ఆడిస్తుంటట గిటనే. ఇక ఈ నాగంబామును టార్చర్ చేసిన నాగరాజు మీద యానిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద కేసు పెట్టాలని జంతు ప్రేమిక సంఘాల వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారట. కానీ తాగిందంతా దిగి నార్మల్ అయినాక ఈ నాగంబామును మీదేస్తే ఈ నాగరాజు అన్న ఫేస్ ఫీలింగ్స్ ఎట్లుంటాయో కదా.
పంటలకు పట్టే పురుగులు మందులకు బాగా అలవాటు పడి బతికిపోతున్నట్టు దొంగలు కూడా సుఖానికి మరిగి ఈజీగా దోసుకుపోతుర్రు. నా పోలీసుల భయం లేదు, నా జనాల భయం లేదు. సంటోడు స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ వీడియో చూసినంత అల్కగా ఇండ్ల పడి దోసుకుపోతుర్రు. గా నోయిడా దిక్కు ఇంట్లో దొంగలు పడి ఏం కథ చేసిరో చూడురి.
కోటి విద్యలు కూటి కొరకే అంటుంటారు కదా, ఇక దొంగలు కూడా ఆ ఫీల్డులకు కూటి కోసమే దిగుతారే. ఇండ్లల్లో ఎడమకాలు పెట్టి తాళాలు వలగొట్టి దోసుకపోయే పని ఒత్తిడిలో పడి తిండి కూడా చక్కగా తింటలేనట్టున్నారు పాపం. ఇక మొన్నొచ్చిన మహారాజా సినిమాలో దోసుకపోనీకే పోయి ఇంట్లో మంచిగా చికెన్ వండుకొని తినే విలన్ లెక్కనే నోయిడా కాడ వాళ్ళ ఇంట్లో దొంగలు కూడా దొంగతనానికి పోయి కిచెన్లో పకోడీ పిండి కనిపిస్తే రెండు వాయిలు పకోడీ వేసుకొని షకలక బూమ్ బూమ్ షకలక బూమ్ బూమ్ అనుకుంటా ఇల్లంతా కలె తిరిగి ఏం తక్కువ నలభై లక్షల నగలు గిగలు ఆని దోసుకపోయారట. చీరల సీక్రెట్ పాకెట్లో పెట్టిన బంగారం కూడా ఎత్తుకపోయారట. నా ఫేస్ క్రీమ్లను కూడా పట్టుకపోయారని పాపం ఇంటి ఓనర్ అక్క ఇరగరంతి పడుతున్నది. మూడొద్దులు ఊరికి పోయొచ్చే వరకు ఇల్లు గుల్లైందట. ఇక అది చూసి ఎంబడే ఉరికిపోయి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారట. ఇక పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలు చూస్తే ఐదున్నరకు దొంగలు పడి అర్ధగంటలు అన్ని ఉడుచుకపోయారట. ఈ గ్యాపుల్నే ఆకలై పకోడీ కూడా వేసుకొని పక్కాగా పని చేసుకొని పోయారట. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కాబట్టి కూడు కనబడంగానే పసపస గుమ్మి అది అరగదాకా ఇల్లంతా తిరిగి ఇక అన్ని దోలాడుకొని బేవు అని దొరికినవి సదురుకొని పోతున్నట్టున్నారు దొంగ మొక్కపోళ్ళు. మొన్న మన హైదరాబాద్లో కూడా గిట్లనే పాత బస్తీకి వెళ్ళి మంచిగా చికెన్ బిర్యానీ వండుకొని పోయారు దొంగగాళ్ళు. చూసిరు కదా, ఈ దొంగలందు తిండిపోతు దొంగలు వేరన్నట్టు.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.